శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. త్రిశక్తి శ్రీ చండీపీఠం స్థాపన జరిగి ఇప్పటికీ ముప్పై రెండు సంవత్సరాల కాలం గడిచింది. మా యొక్క గురువులు అయినటువంటి ముండి విశ్వనాథ శాస్త్రి గారు, యనమండ్ర వీరేశ్వర శర్మ గారు, అలాగే ఈ త్రిశక్తి శ్రీ చండీపీఠం స్థాపన జరిపించినటువంటి మా తండ్రి గారైన ఉండి సత్య పురుషోత్తమ కుమార్ శర్మ గారి యొక్క ఆశీస్సులతో ఈ పీఠంలో ఎన్నో ఎన్నో విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుపుతూనే వచ్చాము. అదేవిధంగా ఇప్పుడు నూట ఎనిమిది రోజులు మహాలింగార్చన కార్యక్రమం జరిపించాలని సంకల్పంతో ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఇందులో భక్తుల యొక్క గోత్రనామాలతోటి స్వామివారికి విశేషముగా మహాలింగార్చన కార్యక్రమం జరగనుంది. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సర మార్గశిరమాస బహుళ త్రయోదశి అనగా పదిహేడవ తారీఖు డిసెంబరు నెల, అంటే ఈ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము మొదలుకొని శ్రీ పరాభవనామ సంవత్సరం చైత్రమాస బహుళ పాడ్యమి శుక్రవారం వరకు అనగా మూడవ తారీఖు నాలుగవ నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా నూట ఎనిమిది రోజులు కైలాస యంత్ర ప్రస్థానమైనటువంటి మహాలింగార్చన కార్యక్రమం జరగనుంది. ఇందులో భాగంగా ప్రతిరోజు గణపతి పూజ, పాంచ భౌతిక శరీర శుద్ధ్యర్థమని సంకల్పించి మహాన్యాసము, ఆవరణార్చన, పదకొండు విశేష ద్రవ్యాలతోటి స్వామివారికి అభిషేకము, తదుపరి అమ్మవారికి కుంకుమార్చన, తదుపరి నీరాజన మంత్రపుష్పాలు నిత్యము కూడా ఈ నూట ఎనిమిది రోజులు స్వామివారికి జరిపించడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే భక్తులు తమ తమ గోత్రనామాలు ముందుగా నమోదు చేసుకుంటారో వాళ్ళకి ఆఖరి రోజున రుద్రహోమము, చండీ హోమము జరిపించి మహాపూర్ణాహుతితో ఈ కార్యక్రమాన్ని పరిపూర్ణం చేసి వారికి ప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా అమ్మవారి యొక్క రక్షలు, స్వామివారి యొక్క రుద్రాక్ష, కరుంగలిమాల, అలాగే హోమం చేసినటువంటిది, అభిషేకం చేసినటువంటి భస్మము, కుంకుమ, అక్షతలు, అమ్మవారి యొక్క అయ్యవారి యొక్క ప్రసాదాలు మీకు నూట ఎనిమిది రోజులు పరిపూర్ణమయ్యాక ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా భక్తులు తమ గోత్రనామాలు నమోదు చేసుకొనడానికి ఐదు వేల ఒక్క రూపాయి చెల్లించుకొని ముందుగా తమ తమ గోత్రనామాలు నమోదు చేసుకొనగలరు. అలాగే నా నెంబర్కి తమ గోత్రనామాలు వాట్సాప్ ద్వారా నాకు పంపించగలరు. మరియు ఎవరైతే గోత్రనామాలతోటి ముందుగా నమోదు చేసుకుంటున్నారో వారందరికీ కూడా రోజుకి ఒక జంట చొప్పున, అంటే రోజుకి ఒక జంట మాత్రమే ఈ యొక్క మహాలింగార్చన కార్యక్రమంలో ప్రత్యక్షంగా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఈ నూట ఎనిమిది రోజుల్లో ఏదో ఒక రోజు యజమానులు ప్రత్యక్షంగా వచ్చి కూర్చొని పాల్గొనవచ్చు. అదేవిధంగా ఇక్కడ జరిగే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మన యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాన్ని యూట్యూబ్లో లైవ్లో కార్యక్రమాన్ని చూడగలరు. అమ్మవారి పీఠంలో సంకల్పించినటువంటి యొక్క నూట ఎనిమిది రోజుల కైలాస యంత్ర ప్రస్థారమైనటువంటి మహాలింగార్చన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని పరిపూర్ణమైనటువంటి ఆ చండీ అమ్మవారు అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వరుని యొక్క అనుగ్రహం మీ అందరికీ కూడా కలిగి అందరూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శుభం భూయాత్.